హలో కామ్రేడ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. సంగతి ఏంటంటే, నేను కిరణ్ గారు బట్టలు కొన్నాం అని చెప్పేసి ఒక షాపింగ్ మాల్కి వచ్చాం అనమాట. అయితే మేము అక్కడ షాపింగ్ చేస్తూ వీడియో తీస్తుంటే, బ్రో ఇక్కడ తీయకూడదు, కొంచెం పర్మిషన్ అడగకపోయారా అన్నారు. ఆ మాటకి మా కిరణ్ గాడి కోపం వచ్చింది. కిరణ్ గారు ఏం చేసింది తెలుసా? మన వాళ్ళని పర్మిషన్ అడిగేది ఏంటని చెప్పేసి
బయటకు వచ్చేసాం.
ఎస్, వాళ్ళు పర్మిషన్ అడగాలి, ఇక్కడ తీయకూడదు అన్నారు. కాబట్టి మేము చాలా మంచి బారురం బాలురం బారురం బాలురం బాలురం కాబట్టి బాలురం బాలురం చాలా మంచి బాలురం కాబట్టి మేము అక్కడ తీసిన వీడియోని అలా ఎడిట్ చేస్తున్నాం అనమాట.
బాలురం.
తీయొద్దన్నారు కాబట్టి మేము ఈ వీడియోని చాలా మంచి బాలురం కాబట్టి వీడియోని తీసినంత వరకు మాత్రం అప్లోడ్ చేస్తున్నాం,
వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
ఎస్.
స్పైడర్ మ్యాన్ బాగుందా?
బాగుంది.
మరి దోకాలా వేసుకుంటే? స్పైడర్ మ్యాన్ బాగుందన్న.
నీకు సెట్ అయిందిరా,
స్పైడర్ మ్యాన్ అనుకుంటానా?
స్పైడర్ మ్యాన్ లాగా ఉంది, సెట్ అయిపోతుంది.
జెంటిల్మ్యాన్ అన్న దాకా ఎట్లా పెట్టాలి? ఇది వేసుకోవచ్చా? ట్రై చేసుకోవచ్చు ఇది. Hi Spider Man, SPIDER drawer man, Spider Man.
అరే ఇది అద్దంలో Spider man రా.
బాగా వచ్చిందా? బాగుంది కదా. రెండు వేసుకుంటే సరిపోతాయి నాకు. స్పైడర్ మ్యాన్ అన్ను బ్యాట్ మ్యాన్ తీసుకున్నా.
అటు ఇటు షాపింగ్ అడ్డగోలు చేస్తున్నాం. చివరికి కిరణ్ గాడు ఏం చేస్తాడో చూద్దాం. దాదాపు 4-5 జతలు తెగ మార్చేస్తాడు. వెతుకుతుండు వెతుకుతుండు వెతుకుతుండు. ఇంత కొంటాడా నాకు అర్థం కావట్లేదు. ఇటు చూస్తుంటే, ఇటు మూమెంట్ చూస్తుంటే.
చూద్దాం ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనకి నచ్చిన బట్టలు మొత్తం చూసుకొని ఓ బుట్టలో వేసుకొని ఇక్కడికి వచ్చి మార్చుకొని నచ్చినాయి అనుకో కొనాడు.
ఓకే ఓకే రైట్ ఓకే పద.
ఓకేనా?
అలా కాదురా, ఇప్పుడు ఈ షర్ట్ ఉంది కదా, సేమ్ ఈ షర్ట్ లాంటి షర్టే, సేమ్ షర్ట్ ఇలాంటి షర్టే నా దగ్గర ఉంది.
ఎలా
అప్పుడు ఎప్పుడో కొన్నా. ట్రైల్ వేద్దామా?
ట్రైల్ ఇంకా అన్నా డైరెక్ట్ రియల్సే మంది ఇంకా.
అంతేనా?
మొత్తం చూసుకుందాం, మనకి ఎన్ని నచ్చినా చూసుకొని సెలెక్ట్ చేసుకొని. ట్రయల్ రూమ్ ఉంటుంది కదా, ఫిట్ అయితే చాలు ఇంకా.
డోర్ కట్టన్ లాగే ఉండదు కదా.
ఏ లేదు, బాగానే ఉంది నీకు.
వేసుకున్న దివాన్ కాట్ లాగా ఉంది, డోర్ కట్టన్ లాగా ఉంది అంటారు.
ఏ అలా అంటారు, ఎవరంటారు అలాగా అంటారు?
మీరే పెడతారు, ఇంకెవడా కాదు.
ఏ లేదు, దివాన్ కాట్ల డోర్ కట్టడం లేదు కానీ బాగుంది.
చూడగానే బాగుందిలే చక్కగా. రంగురంగులు భలే ఉంది కానీ ఏ రేపు మీరు ఎట్లా ఉంటారు నాకు తెలియదు. ఇప్పుడు బాగుంది అంటారు, రేపు వేసుకుంటేనే అదంటారు ఇదంటారు.
For the first time, never let her out my sight. I just wanna stay up, look at you all made up. Dirty thoughts are seeping to my mind, I can't wait up. Ooh, she looks so good, got me straight in the mood. She read that room, she know just what to do. Moving that
అన్ని తీసుకుంటావా? ఇది ఒకటి షీట్, ఇది ఒకటి తీసుకోరా కిరణ్, ఇది ఒకటి బాగుంది. తర్వాత ఇంత తీసింది ఏది?
బ్లాక్ ఏదో ఒకటి.
బ్లాక్.
లోపల పెట్టాడా?
బ్లాక్ ఏదిరా అది? ఈ బ్లాక్ ఒకటి బాగుందిరా, ఇది ఒకటి బాగుంది, బ్లాక్ ఒకటి బాగుంది, ఇది ఒకటి బాగుంది. ఓకే, ఏం తీసుకుంటావా?
ఈ మూడు నుండి ఒక రెండు ప్యాంట్లు తీసుకున్నాం. ఈ మూడు షర్ట్లు బాగున్నాయి. వీటితో పాటు ఒక ఏదైనా ఒక రెండు ప్యాంట్లు తీసుకుంటే అయిపోతుంది.
సరే.
ఈ మూడు షర్ట్లు రెండు ప్యాంట్లు.
ఓకే. ఈ విధంగా కిరణ్ గారు చేసిన బీభత్సమైన షాపింగ్ ద్వారా మేము అక్కడ చేసిన షాపింగ్ బట్టలన్నీ ప్యాక్ చేసుకొని మేము అక్కడ నుంచి ప్యాక్ అయిపోయాం అనమాట. వర్షం వస్తున్నట్టు వాతావరణ శాఖ హెచ్చరిక అన్నట్లు ఫుల్ గాలి వస్తుంది చూడండి ఒకసారి. బయట మస్తు గాలి వస్తుంది. ఇది బయట మస్తు గాలి వస్తుంది. అందువలన ఈ వర్షం కారణంగా ఈ వ్లాగ్ కంటిన్యూ అవుతుందో లేదో తెలీదు, దాన్ని నేను చింతిస్తున్నాను. ఈ విధంగా మా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి తెలియజేయగా ఈ వ్లాగ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. అదేవిధంగా మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata, bye bye, see you comrades.
Touch gives us a rush, and everything that we taste feels like a drug.